సాధారణ ఎన్నికల్లో ప్రచార కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరు నగరంలోని ఏసీ కూరగాయల మార్కెట్లో నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి, నగర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ ఖలీల్ అహ్మద్, జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నగర మేయర్ పోట్లూరి స్రవంతి జయవర్ధన్, ఏఎంసీ చైర్మన్ కోటేశ్వర్ రెడ్డి, రాష్ట్ర సేవాదళ్ అధ్యక్షులు మాలెం సుధీర్ కుమార్ రెడ్డి, ఆనం జయకుమార్ రెడ్డి తదితరులతో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏసీ కూరగాయల మార్కెట్ అంతా కలియ తిరుగుతూ ప్రతి ఒక్కరికి చక్కటి చిరునవ్వుతో వ్యాపారస్తులను, ప్రజలను ఆప్యాయంగా పలకరించి రెండు చేతులు జోడించి అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. రైతులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి అన్నిటా అండగా నిలిచిన ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలను కోరారు. నెల్లూరు ఏసీ కూరగాయల మార్కెట్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు స్థానిక కూరగాయల వ్యాపారస్తులు, మార్కెట్కి విచ్చేసినటువంటి ప్రజల నుండి బ్రహ్మాండమైన స్పందన లభించింది. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మద్దతు అందించి తిరిగి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేందుకు సంపూర్ణ సహకారం అందిస్తాం అనే సంకేతాలు స్పష్టంగా కనిపించాయి. రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాకు ప్రధాన కూరగాయల మార్కెట్ అయిన ఏసీ కూరగాయల మార్కెట్లో మరింత అత్యాధునిక వసతులను కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాపారస్తులకు, ప్రజలకు హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలపరిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అండగా ఉండాలని కోరారు.